శ్రీ బాబూజీ గారు నిశ్శబ్దంగా ఉంటే ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే మొత్తం వాతావరణం అంతా కూడా విచారరహితమై మౌనం వహిస్తుంది. వారు తన సహజ ధోరణిలో మాట్లాడుతున్నప్పుడు సుషుప్తిలో ఉన్న ఈశ్వరీయ ధార నలువైపులా ప్రవహిస్తుందా అన్నట్లుంటుంది. ఒకరోజు సాయంత్రం మేమందరము వారి చుట్టూ కూర్చుని ఏదో చర్చించుకుంటున్నాం. వారు శాంతికి ప్రతీకగా అన్నట్లుగా నిశ్శబ్దంగా కూర్చుని ఉన్నారు. మొత్తం వాతావరణం అంతా కూడా వారి ముఖారవిందం నుండి వర్షించే దివ్యమైన పూల జల్లును ఏరుకోవాలని ప్రతీక్షిస్తున్నట్లుగా ఉంది. ఇంతలో ఇద్దరు కొత్త వ్యక్తులు అక్కడికి వచ్చారు. ఇద్దరు అభ్యాసి సోదరులు లేచి వాళ్ళను కుర్చీలో కూర్చోమని చెప్పారు. ఆ ఇద్దరు సజ్జనులు. అభ్యాసీలు మాట్లాడుకుంటున్న మాటలన్నీ కూడా శ్రద్ధగా వింటున్నారు. కొంత సమయం తర్వాత వాళ్ళు, బాబూజీ, మీ సంస్థ అసలు ఆధ్యాత్మిక సంస్థయే కాదు. ఎందుకంటే ఇప్పటి వరకు మేము ఏమైతే మాటలు విన్నామో అందులో భగవంతుని గురించి ఎటువంటి ప్రస్తావన కూడా రాలేదు. ఎక్కడైతే ఆత్మ పరమాత్మను గూర్చిన మాటలు ఉండవో ఆ సంస్థ ఆధ్యాత్మిక సంస్థ అనబడదు. ఇక్కడ వీళ్ళంతా కేవలం మీ గురించే మాట్లాడుకుంటున్నారు అని ఆ కొత్త వ్యక్తులు అనగానే మేమంతా నిశ్చేష్టులమై దీనికి వారు ఏమని జవాబు చెప్తారని అనుకుంటున్నాం. అప్పుడు పరమధీర గంభీర స్వరంతో శ్రీ బాబూజీ మహారాజు గారు ఈ విధంగా జవాబిచ్చారు. బాయి, మా సంస్థ కేవలం ఆధ్యాత్మిక సంస్థ మాత్రమే. ఎందుకంటే ఇందులో ఈశ్వర ప్రాప్తియే మా లక్ష్యం. నా గురు మహారాజ్ లాలాజీ సాహెబ్ మా సహజ మార్గ పద్ధతి యందు ఈ లక్ష్యంను నెరవేర్చడానికి గాను మానవుల యొక్క అంతరంగమునందు తన ఇచ్ఛాశక్తి ద్వారా ఈశ్వరీయ ధారను ప్రవహింపజేసి అందరినీ పావనం చేయుచు ఈశ్వరీయ ప్రాప్తికి కావలసిన యోగ్యతను ప్రసాదించడి దృఢమైన ఆసరాను కూడా ఇచ్చారు. ఈశ్వరీయ శక్తి యొక్క పావన ప్రవాహం వలన ప్రాణాహుతి శక్తిని పొంది అభ్యాసి యొక్క హృదయము ఈశ్వరుని యొక్క కృపతో మరియు శక్తితో పులకితమవుతుంది.
మా మిషన్లోని ప్రార్థన యొక్క చివరి వాక్యమునందు కూడా మీ సహాయం లేనిదే మిమ్ము పొందుట అసంభవం అని వ్రాయబడి ఉంది. కేవలం ఈ పూజ చేయడం మాత్రమే మా లక్ష్యం కాదు, కానీ ఈశ్వరీయ ప్రాప్తియే మా లక్ష్యం. ఒకవేళ ఈ విధంగా మాట్లాడుకునే వాళ్ళందరి లక్ష్యము కేవలం నేను అయితే మాత్రం అసలు నేనేమిటనేది నాకు తెలియదు. అటువంటి వీళ్ళందరి లక్ష్యం వద్దకు ఎవరు తీసుకువెళ్తారు? కానీ ఈశ్వర ప్రాప్తి అనే లక్ష్యమే నా సహజ మార్గం యొక్క ప్రాణం. దీనిని పూర్తి చేయడానికే నేను భూమి మీద అవతరించాను. అందువలన ఇది సంపూర్ణంగా నా బాధ్యత మాత్రమే. ప్రజలందరూ విగ్రహారాధనలో చిక్కుకుని పోవడం నాకు ఇష్టం లేదు. అది సద్గురు స్వరూపమైనప్పటికీ ఇష్టం లేదు. నా గురించి మాట్లాడుకుంటే చాలు, సహజంగానే ప్రాణాహుతి ప్రవాహం అభ్యాసకు లభిస్తుంది. ఇది నా లాలాజీ గారి యొక్క అనుగ్రహం.